కేంద్రం సాయం కోసం ఎదురుచూపులు అంటూ మెదక్ జిల్లాలోని మీన్పూర్లో నీట మునిగిన పంటలు ఎట్లా మునిగిపోయినా తెలుసా? ఇట్లా కాదు, ఇంకా కొన్ని చోట్ల ఈ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక గజం లోతు ఇసుక మేటలు ఇట్లా తయారైపోయిందంటే ఒక ఏమంటారు ఎడారిలాగా మారిపోయినాయి ఆ ప్రాంతాలన్నీ కూడా. చాలా మటుకు కామారెడ్డి జిల్లాలో మొన్నైతే దారుణం, వందలాది ఎకరాలు నీట మునిగిపోయినాయి. నిజంగా ఆ రైతులు పంట పెట్టుబడి పోయింది, పైగా ఇలా భూమిలో ఏం చేసుకోవడం తెలియని పరిస్థితి ఆ ఇసుకలో. సో హెక్టార్కు 6,000 చొప్పున అందిస్తామని చెప్పిన అధికారులు ఇంకా అందని పరిహారం. యాసంగి సీజన్ ప్రారంభం నాటికి అందజేయాలని రైతు సంఘాల విన్నపం. పంట నష్ట పరిహారం కోసం రైతుల నిరీక్షణ. ఇటీవలే వరద ప్రాంతాల్లో పర్యటించిన కేంద్ర బృందం అంటూ ఇక్కడ చూడండి, రాష్ట్రంలో వర్షాలు వరదల కారణంగా లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల నష్టపరిహారం చెల్లిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇటీవలే రాష్ట్రానికి వచ్చిన కేంద్ర బృందం పంట దెబ్బతిన్న ప్రాంతాల్లో పర్యటించింది. రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చింది. హెక్టార్కు 6,000 సాయం అందిస్తామని స్పష్టం చేసింది. మిగతాది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని పేర్కొంది. కానీ రైతులు మాత్రం అప్పులు చేసి పంట సాగు చేశామని ఎకరాకు 15,000 చొప్పున పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు అంటూ ఇక్కడ మీకు ఒకటి యాదికి ఉండాలి, కొంతమందికి గుర్తుంటే గుర్తుంటుంది, పాత వీడియోలు కూడా ఉంటాయి. కేసీఆర్ అధికారంలో ఉన్ననాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళు 15,000 ఒక నాయకుడు మాట్లాడతాడు, 20,000 ఇవ్వాలి, 20,000కు తక్కువ ఇవ్వకూడదు, అంత నష్టమైంది పంట అని ఒక నాయకుడు మాట్లాడతాడు. ఈ పిసిసి అధ్యక్షుడిగా ఉండే రేవంత్ రెడ్డి ఇయ్యాలంటే ముఖ్యమంత్రి 30,000 ఇచ్చిన తక్కువనని చెప్పిండు. పంట నష్టపోయినటువంటి రైతులకి 10,000, 20,000, 30,000 ఎంత ఇచ్చినా తక్కువే, ఎందుకు ఇయ్యవు కేసీఆర్ అని మాట్లాడారు. ఇవాళ ముక్కి ముక్కి 10,000 ఇవ్వడానికి ఇన్ని కథలు పడతా ఉన్నారు, ఇంత టైం తీసుకుంటా ఉన్నారు. ఎక్కడ పోయింది మరి ఆనాడు? మరి ప్రతిపక్షంలో ఉంటే మీకు రైతులంటే ప్రేమ, ప్రజలంటే ప్రేమ, నిరుద్యోగులంటే మక్కువ. కానీ ఇవాళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇచ్చే ఆలోచన లేదు, సోయి లేదు, బుద్ధి అంతకంటే కూడా లేదు. కావాలంటే ఇక్కడ చూడండి, ఇంకా పంట నష్ట పరిహారం కోసం రైతులు నిరీక్షిస్తూ ఉన్నారు. ఇగో 220 లక్షల ఎకరాల్లో పంట నష్టం అంటూ ఇక చూడండి ఒకసారి. 3 నెలల క్రితం కురిసిన అతి భారీ వర్షాలకు 270 మండలాల పరిధిలో 2463 గ్రామాలలో 2.20 లక్షల ఎకరాలు, అంటే 2,20,000 ఎకరాలు అన్నట్టు. ఇది 2,20,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. సెప్టెంబర్ నెలాఖరులో కురిసిన వానలకు నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, జగిత్యాల, కామారెడ్డి, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలో లక్షల ఎకరాల్లో వరి, పత్తి పంటలు నీటిలో మునిగిపోయినట్టు వ్యవసాయ శాఖ అంచనా వేసింది. వీటికి పంట నష్ట పరిహారం ఇచ్చే అంశంపై ప్రభుత్వం నివేదికలు సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. గతేడాది ఇచ్చిన దానికన్నా రెండింతలు ఇస్తారు అని ఇక్కడ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. చూడరు, ఇంకా మొత్తం చూస్తే తెలుస్తుంది మనకి. వాళ్ళు ఇయ్యని కాదు, ఎగ్గొట్టనికి చూస్తారు. ఎట్లా ఎగ్గొడితే ఎట్లా తగ్గుతుంది, ఎట్లా తగ్గిస్తే మాకు ఎట్లా పైసలు మిగులుతాయి అని చెప్పి ప్రయత్నం చేస్తారు. చూడండి ఇంకా ఇగో అంత నష్టపోతే ఇగో పరిహారం పెంచాలని రైతు సంఘాల నాయకులు కోరుతున్నాయి. ప్రస్తుతం విత్తనాలు, కూలీలు, ట్రాక్టర్, ఇతర ఖర్చులు భారీగా పెరిగాయని, వాటిని చెల్లించి పంటలు వేశామని, తీరా చేతికందే సమయానికి వర్షాలకు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జూలై ఆగస్టులో కురిసిన వాన్లకు వికారాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, జగిత్యాల, ఆదిలాబాద్, నల్లగొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, గద్వాల, వనపర్తి, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో వరి, పత్తి, మొక్కజొన్న, సోయాబీన్ పంటలకు భారీగా నష్టం వాటిల్లింది. అయితే దిక్కుతోచని స్థితిలో రైతులు పంట నష్టం వల్ల అప్పులు తీర్చలేక కౌలు రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. వేసిన పంటలు ఏపుగా పెరగడంతో యూరియా, ఇతర రసాయన ఎరువుల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టారు. <clears throat> తీరా పంట చేతికొత్త సమయంలో అంతా వర్షం పాలైంది. దీంతో గతం కన్నా ఎక్కువ పరిహారం అందించిన తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. పట్టదారులు కాకుండా పంట సాగు చేసిన వారికి పరిహారం అందించాలని కోరుతున్నారంటూ ఇగో ఇది అసలు ముచ్చట. ఫస్ట్ ముచ్చట, ఇప్పుడు ఇంత నష్టపోయింది కదా రైతాంగం, అంటే పంట మునిగిపోయి అకాల వర్షాలతోని వరదలతోని కొట్టుకుపోయింది కదా. ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటిదంటే పాస్బుక్లు తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే డేటా ఎంట్రీ చేసుకున్నారు. ఎట్లా, ఎవరిది ఎంత భూమి మునిగింది నీట, ఎంత పంట నష్టపోయిందని వివరాలు సేకరించారు అగ్రికల్చర్ ఆఫీసర్లు. ఇది ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ సేకరించిన డేటాలో పట్టాదారు ఎవరైతే ఉన్నారో, పాస్బుక్ ఎవరి పేరు మీద ఉన్నదో వాళ్ళ పేరే మెన్షన్ చేస్తారు అక్కడ. సో కౌలు రైతుకి ఆయనకి మధ్య ఎట్లాంటి లీగల్ డాక్యుమెంటేషన్ ఉండదు కాబట్టి, సో కౌలు రైతులు ఎవరైతే అంటే ఆ భూమిని ఒక 5 ఎకరాలు 4 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నటువంటి రైతు ఉంటాడు కదా, సో ఆయన పేరు ఎక్కడా ఉండదు. పైగా ఆయనకు కాదు డబ్బులు అకౌంట్లో పడాల్సింది ఈయనకు పడతాయి. ఎవరికి పడతాయి? పట్టాదారుకు పడతాయి. ఇప్పుడు ఒకవేళ ఆయన్నే వ్యవసాయం చేసుకుంటే ఆయన్నే రైతు అయితే పర్వాలేదు, ఆయనకు అకౌంట్లో పడ్డాయి అంటే ఓకే తీసుకుంటాడు. కానీ పట్టాదారుకు పైసలు వేస్తే కౌలుదారుకు ఏం మిగిలింది ఇలా చెప్పాలి. పెట్టిన పెట్టుబడి నాశనము, పంట నాశనము, డబ్బులు పోయినాయి, పైగా ఇచ్చేది మళ్ళా ఓనర్కి ఇస్తా ఉన్నారు, అంటే పట్టాదారుకి ఇస్తా ఉన్నారు. మరి అసలు ఎక్కడ పోవాలి పని చేసినోడు అనేది ఇక్కడ ప్రశ్న. ఇగో కౌలుదారులకు అందుకోసానికే మీరు ఎట్టి పరిస్థితులలో సంవత్సరానికి 12,000 రూపాయలు అన్న మాట నిలబెట్టుకోవాలి, ఇవ్వాలి. కౌలుదారులకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పినారు, ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా. సో ఆత్మీయ భరోసా చేరకపోతే ఇట్లాంటి సందర్భంలో నష్టపోతారు కదా, కనీసం ఆ రకంగా నన్న వాళ్ళకి లాభం అవుతుండే, ఆ పననే చేయాల్సి ఉండే. అంటే కౌలుదారులకే రైతు భరోసా వచ్చేలాగా, లేదా కౌలుదారులకే ఆత్మీయ భరోసా వచ్చేలాగా ఎక్కడికించి ఏదో ఒక భరోసా ఆయనకి ఇవ్వాల్సింది. ఈ టైంలో మరి కౌలు తీసుకొని చేస్తున్నటువంటి రైతుల పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి, ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. గత ప్రభుత్వం ఆలోచించలేదని చెప్పింది మీరే. గత ప్రభుత్వం కౌలు రైతులను గాలికి వదిలేసింది అన్నారు, మరి మీరేడ వదిలేసిర్రు? మీరు ఎక్కడ నెత్తి మీద పెట్టుకున్నారా కౌలు రైతులని? కాదు కదా. సో మీరు కూడా వాళ్ళు గాలికి వదిలేసిర్రు, కానీ మీరు బొందబెట్టిరు, మీరు ఆయన తీసుకుపోయి బొందబెట్టారు కౌలు రైతులని. పత్తా లేదు, వాళ్ళ గురించి మాట్లాడేదే లేదు. అంతకంటే ముందు వాళ్ళని మురిపిచ్చిర్రు, మరిపిచ్చిండ్రు. ఓ ఇక వాళ్ళైతే ఎంత సంతోషపడ్డారో, అరే భూమున్నోనికి కాదట, కౌలు చేస్తున్న నాకు రైతు బంధు వస్తుందట అని చెప్పి మామూలుగా సంతోషపడలే. ఏమైంది లాస్ట్కి చివరికి వస్తే ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చి చేతులు దులుపుకొని, నిజంగా చెప్తున్నా కదా, సీలింగ్ అన్నారు, ఇంకేదో అన్నారు, ఇంకేదో అన్నారు, ఏది పెట్టడం చేతకాలే వీళ్ళకి. మొన్న అయితే మొత్తం వేసేసారు, మళ్ళీ అందరికీ వేసారు. ఇక దీనికి ఎన్ని నీతులు చెప్పారు, ఎన్ని మాట్లాడారు. అందుకే కేసీఆర్ అంటుండే నెత్తాకత్తా వంద ఉందన్న, అట్లా నెత్తి ఉంటే కత్తి ఉంటే తెలుస్తుంది నొప్పి, చేస్తే తెలుస్తుంది దాన్ని. అది కాదా ఇది కాదా, ఏది కానప్పుడు ఏమున్నది, వట్టిగా 100 మాటలు వట్టిగానే చెప్పొచ్చు, ఏముంది, ఏమన్నా ఖర్చు అయ్యేది ఉందా, చెప్తే ఖర్చు అయ్యేది ఉందా? అందుకోసానికే బాధ్యత లేకుండా ఎన్నైనా మాట్లాడొచ్చు, బాధ్యత ఉంటే తెలుస్తుంది. ఇవాళ అందుకోసానికే రైతు బంధుకి స్లాబ్ పెట్టలేని, సీలింగ్ పెట్టలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటే వాళ్ళకు కూడా అవగతమైంది, అర్థమైంది ఏంది పరిస్థితి అనేది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇలా అయినప్పటికీ కౌలు రైతులను మాత్రం నిజంగా బొందబెట్టిరు కాంగ్రెస్ ప్రభుత్వం. నేను చెప్తా ఉన్నా కదా, రైతు బంధు వాళ్ళకి ఇస్తామని మురిపిచ్చి మరిపిచ్చి వాళ్ళకి ఇలా ఏమి రాకుండా చేసినటువంటి ఈ దొంగ ప్రభుత్వాన్ని ఏమనాలి అని కౌలు రైతులు బాధపడతా ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. ఆనాడు గొప్పగా చెప్పారు.